Hi friends.
కళ్ళజోడు చేసుకుంటారంట,
ఎందుకు అలా చూడు, ఉందిగా
చేసుకోండి చేసుకుంటారా?
ఫోన్ ఇది.
బాబోయ్, ఇంట్లోనే ఉంది.
అదే తీయి, నీ ఫోన్ వస్తుంది అంటున్నా.
అవడం లేదండి. ఎక్కడ వస్తుంది అది?
ఇంగో మీ అక్కయ్య గారు చేస్తున్నాను, నువ్వు చెయ్యి.
ఉండండి, ఉండదు ఇది. ఏది అవును నెంబరు?
ఇంగో.
చెప్పు. మేమా వస్తున్నాం, బజార్ కడేశారు.
ఇవ్వండి వదిన గారు. మీకా? ఏమండి? ఆహా, సరేనండి, తప్పకుండా. అలాగేనండి, అడుగుతాను. అలాగేనండి, అలాగేండి, అలాగే అడుగుతాను. ఓకే.
సరే అక్క, ఉంటాం అయితే.
Hi hi hi. Live చూస్తున్న వాళ్ళకి హాయ్ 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 హాయ్.
ఏంటి
నేను ప్రస్తుతానికి తుని నుండి పాయకరావుపేట రావడం జరిగింది. ఏం చెప్పు?
మీరు ఇంట్లోకి వెళ్తారు కదా, అప్పుడు బిల్లు తీసేయండి.
ఉమ్, అలాగే అలాగే.
మీరు కవర్ కనుక్కున్నది ఓకేనా?
పాయకరావుపేట చాలా మారిపోయింది. ఓ కంట మమ్ము కనుమా, గాలికి పుట్ట గాలికి పెరిగా అచ్చన్నీలాగా. లాల లాల లలలలలే లలలాలలాలలా. Hi friends, like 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 like, share and subscribe. చెప్పే మెడికల్ షాప్కి వెళ్దాం.
వెళ్దాం వెళ్దాం. హాయ్ ఫ్రెండ్స్, చూసిన వాళ్ళు లైక్ చేయండి. అందరికీ వెరీ గుడ్ ఈవినింగ్. నేను మందులు నేను అడుగుతాను. వెరీ గుడ్ ఈవినింగ్ అండి అందరికీను. ఈరోజు మనం తుని నుంచి వెనకాల చూసారు కదా రూట్, అది తుని నుండి పాయకరావుపేట వచ్చామన్నమాట. మనం నడుచుకుంటాను ఈరోజు సంచారం చేస్తున్నాము. కొంచెం మెడికల్లో చిన్న పని ఉండి మనం రావడం జరిగింది. సార్ కళ్ళు కొంచెం ఎర్రగా అయ్యి మంటలు వస్తున్నాయి సార్. ఈ మెడికల్ షాప్కి వచ్చాము. మందులు కొంచెం కళ్ళు ఎర్రగా అయ్యి చిన్న మంటలు వస్తున్నట్టుంది, అందుకని వచ్చాము, మెడికల్ షాప్కి వచ్చాము మెడిసిన్కి తీసుకొచ్చి చెప్పాను. హాయ్ ఫ్రెండ్స్, అందరూ కూడా కమెంట్ చేయండి. ఎంతవరకు ఎప్పటి నుంచి మన ఛానల్ ఫాలో అవుతున్నారో తెలియచేయండి. కొత్తగా చూసే వాళ్ళంటే కనుక like, share and subscribe GTV Bhakti YouTube channel. మన ఛానల్లో ఎన్నో విశేషాలు మీ ముందుకి తీసుకురావడానికి నేను ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నాను. అలాగే స్టూడియో కూడా బిల్డ్ చేస్తున్నాము. స్టూడియో బిల్డ్ అయిన వెంటనే అది కూడా దాని నుంచి మనం ప్రతిరోజు కూడా లైవ్ స్ట్రీమ్ అనేది చేస్తామన్నమాట. లైవ్ స్ట్రీమ్ మీరు అందరూ కూడా వద్దురు కానీ చూసిన ఐదుగురికి hi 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 hi. Please do like, share and subscribe. Like చేయండి మ్యామ్, లైక్ చేయండి. చెత్త చెత్త ఛానల్స్ అన్నీ చేసి చాలామంది ఇచ్చేస్తున్నారు. మనది గుడ్ ఛానల్, అంటే మంచి ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి మనం ఛానల్ అనేది పెట్టాము. మనం డివోషనల్ వైజ్గా ఎన్నో కార్యక్రమాలు అనేవి మన ఛానల్ ద్వారా మీ అందరికీ మేము అందించడం అనేది జరుగుతుంది. Do like, share and subscribe. మనం ఇప్పుడు ప్రస్తుతానికి పాయకరావుపేట అనేది వెళ్తున్నాం. Thank you, thank you, thank you మిత్రమా, లైక్ చేసినందుకు ధన్యవాదాలు. లైక్ చేసిన మిత్రుడికి నా వాయిస్ క్లియర్గా వస్తుందా లేదా కొంచెం చెప్పండి, కమెంట్లో రాయండి. మీరు ఎక్కువ కమెంట్స్ లైక్ చేయడం వల్ల యూట్యూబ్ అల్గారిథం మన ఛానల్ని ఎక్కువ మందికి రీచ్ అయ్యేటట్టుగా చూస్తుంది. అదేవిధంగా మన ఛానల్లో కూడా ఎక్కువ అంటే రిపీటెడ్ ఒకే వీడియోని రిపీటెడ్గా టెలికాస్ట్ చేసినందుకు గాను మనకి మానిటైజేషన్ కూడా ఈ మధ్య కొంచెం ఆపడం అనేది జరిగింది. అది మళ్ళీ రేపు 20వ తారీఖు నాడు మనం దాన్ని అప్పీల్ చేస్తున్నాము. 20వ తారీఖు అప్పీల్ చేసుకోవచ్చు అని వచ్చింది. ఆ వీడియో ఒకసారి మనం వెతికి వాళ్ళకు కూడా ఆ వీడియో మనం యూట్యూబ్ వాళ్ళకి మనం అందిస్తే కనుక మన మళ్ళీ మానిటైజేషన్ అనేది తిరిగి మనకి వచ్చేయడం అనేది జరుగుతుంది. ఆ ప్రయత్నాలు కూడా ప్రస్తుతానికి జరుగుతున్నాయి. రేపు 20వ తారీఖు మనం అప్లోడ్ చేస్తున్నాము. Thank you, thank you, thank you. Like చేసినందుకు ధన్యవాదాలు. లైక్ చేసిన మిత్రులకి ధన్యవాదాలు.
కనుక్కున్నావా?
ఒక నిమిషం ఫోన్ చేస్తున్నారు ఆయన, లేదంట.
ఓకే ఓకే సార్, ఎలా వాడాలి?
ఎన్నిసార్లు వేసుకోవాలండి అడగండి ఒకసారి.
ఎన్నిసార్లు వేసుకోవాలంట?
అవునా, రాసింది మనకు తెలియదు
రోజుకు 4 సార్లు అంటారు.
మనకు అంత ఇంగ్లీష్ వస్తే ఇంకేం సార్.
మాకు ఇంగ్లీష్ రాదు కదండి, చదువుకోలేదు.
<laughs>
రోజుకు 2 సార్లు 4 చుక్కలు వేయమంట.
నాలుగు ఎంత అడగండి.
ఉదయం సాయంత్రం ఏమంటారు?
రోజుకి 4 సార్లు అండి, 2 చుక్కలు అయ్యా.
ఓకేనండి,
50 రూపాయలు.
రెండు వచ్చి 50.
50 రూపాయలు.
ఇదిగోండి.
ఓకే అండి.
ఇప్పుడే మెడిసిన్ కూడా మనం తీసుకున్నాము. మెడిసిన్ తీసుకుని బయలుదేరుతున్నాం. Thank you sir. Come on అందులో బై. ఏ మిత్రులు అందరూ వెనక్కి వెళ్ళిపోయారు, బోర్ కొట్టిందా ఏంటి? Come on friends, come on, chit chat చేయండి మనతోని.
చూసుకుంటూ నడండి.
నన్ను కాదమ్మా, నన్ను ఎందుకు అవుతుంది ఆ ఆటో వాడు.
అవును, చూసుకుంటూ నడండి.
నేను చూసుకుంటూనే నడుస్తున్నాను. మనం చూడండి పాయకరావుపేట ఎంత డెవలప్ అయిపోయిందో. ఏకంగా లక్కీ షాపింగ్ మాల్ ఇక్కడ పెట్టేశారు. Lucky shopping mall,
మీరు తీసుకోండి అన్ని వీడియోస్.
lucky shopping mall అనేది కూడా ఇక్కడ ఓపెన్ చేయడం అనేది జరిగింది. మా పెళ్ళప్పుడు అయితే అసలు ఇక్కడ ఇదిగోండి,
బట్టలు కూడా కొన్నాము, మా అక్కకి శారీస్ కొన్నాము. లక్కీ షాపింగ్ మాల్ ఏంటి
ఏ రివీల్ చేస్తే ఆల్రెడీ మా వదిన గారు చూస్తున్నారట లైవ్.
పర్వాలేదు.
మార్కెట్ కూడా మా పండగ వాతావరణం ఇంకా నెలకొంది. ఎందుకంటే రైట్ now మనం పండగలో కొన్ని కొన్ని షాప్స్ మూసేయడం జరిగింది. కొన్ని బాటా షోరూమ్, బాటా షోరూంలో మా మిస్సెస్కి చెప్పులు కూడా, కొత్త చెప్పులు కూడా తీసుకున్నాను నేను. అలాగే మీ అందరూ కూడా సపోర్ట్ చేస్తే కనుక మన ఛానల్లో వచ్చిన రెవెన్యూ ద్వారా ముందు మనం కొంత అప్పు చేసాము, అది తీర్చాలి. ఛానల్ వైజ్గా మనం 2 to 3 lakhs మనం అప్ చేయడం అనేది జరిగింది. ఇదిగోండి వాకింగ్ చేస్తున్నాము. ఇదిగోండి చూస్తున్నా, చూసారు కదా, వాకింగ్ చేస్తున్నాడు. ఎండ్ వర్క్ అనేసి వచ్చింది. నో, మనం ఇంకా వర్క్ ఎండ్ అవ్వలేదు. హార్ట్ బీట్ కూడా బాగోలేదని వచ్చింది. మనం ఒకసారి చూద్దాము.
లక్కీ అండ్ షాపింగ్ మాల్కి వెళ్ళొచ్చు.
ఒకసారి పట్టుకున్నాను, నాకు నన్ను చూపించు.
మిమ్మల్ని చూపిస్తున్నారు.
అయ్యిందా? చూపించుకుంటూ రావాలా?
ఇలా చూపించిన
ఇంత భక్తి పరవశమా ఆడుతున్న పరినోడు.
మళ్ళీ మనం వాకింగ్ స్టార్ట్ చేసాము. ఏయ్ come on come on come on, like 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 share and subscribe. Like చేయండి మిత్రులారా. మేము ఆటో ఎక్కదలుచుకోలేదు మీ గురించనే.
చూసారా? లక్కీ షాపింగ్ మాల్లో బట్టలు
విజయనగరంలో మనం మన గ్రామంలో ఎన్ని షాపింగ్ మాల్స్ ఉన్నా మా ఆవిడకి అక్కడ నచ్చలేదట. అందుకే విజయనగరం ఇక్కడ హైదరాబాద్లో లక్కీ షాపింగ్ మాల్ కొత్తగా ఓపెన్ చేశారనేసి అక్కడ బట్టలు
శారీస్ తీసుకున్నాం మేము. చాలా బాగున్నాయి.
కొనడం జరిగింది.
వన్ సైడ్ శారీ కూడా చాలా బాగుంది. కానీ
కానీ ఖరీదులు మాత్రం చాలా ఎక్కువ ఉన్నాయి. అది మాత్రం మేము డిస్లైక్ ఇస్తాము. ఎందుకంటే ఇది పల్లెటూరు, షాపింగ్ మాల్ కూడా మాత్రం చాలా హెవీ రేట్స్ పెట్టాడు. అందుకని మేము ఏదో 1-2 శారీసే మేము అనుకున్న రేట్లో వచ్చాయి. అందుకని అవి మాత్రమే మేము కొనడం అన్నది జరిగింది. ఎందుకంటే ఎక్కువ మేము ఇక్కడికి వచ్చాం. ఇక్కడ కూడా 7,000 నుంచి చెప్పాడు డ్రెస్సెస్ అయితే. హాఫ్ శారీ మేము చూసాము, హాఫ్ శారీ 7,000 చెప్పాడు. అది మనం వర్క్తో ఉన్నది. ఇది మనం వేరే వేరే స్టేట్స్లో చూసుకుంటే చాలా తక్కువలో ఉన్నాయని వాళ్ళు అక్కడి నుంచి తెప్పించడం వల్ల మనకి ఇక్కడ ఎక్కువ ఖరీదు చెప్పుండొచ్చేమో. ఫ్రెండ్స్ ఎవరు చూస్తున్నారో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. మిత్రులందరూ కూడా మాట్లాడండి చక్కగా. ఇలాంటి సాయంకాలం మనం మాట్లాడుకుంటూ ఉంటే ఎంతో బాగుంటుంది. అందుకనే నేను కూడా లైవ్కి రావడం జరిగింది. అదేవిధంగా చాలా డేంజర్ విషయం ఏంటంటే మనం నడుచుకుని వెళ్ళిపోతుంటాం కానీ మనకి గ్రామసింహాలు చాలా భయపెట్టేస్తాయి మనల్ని. ఉదయం మన లైవ్ చూసారులే చూడండి, మనం దుర్గమ్మ చెట్టు దేవాలయం దగ్గర లైవ్ చేయడం జరిగింది. అక్కడ మా అత్తయ్య గారి ఇంటి దగ్గర అనమాట ఆ దేవాలయం. ఆ దేవాలయం లైవ్ కూడా మనం చేయడం జరిగింది. అది 67 పీపుల్స్ వాచ్ చేసినట్టున్నారు ఆ వీడియోని. చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే ఆ వీడియో కూడా చూడండి. చూసి ఆ వీడియోని చూడగానే మీకు అనిపించిన విషయాన్ని కూడా కమెంట్ సెక్షన్లో రాయండి. అదేవిధంగా భగవంతుడు నాలుకిచ్చాడని ఏది పడితే అది మనం రాయకూడదు, చూసుకుని రాయండి. ఇదే మీ దగ్గర నుంచి నేను కోరుకునేది, ఇదే నా రిక్వెస్ట్ కూడాను.
చూడండి, సాయంత్రం వేళ ఫాస్ట్ ఫుడ్స్ ఎక్కువైపోయాయి. ఇప్పుడు జనరల్గా మనం అందరం మెడికల్ వైజ్గా ఎక్కువగా డబ్బు ఖర్చు పెడుతున్నాం అంటే దానికి ముఖ్యమైన కారణం fast food centres. Fast food తొందరగా తయారవుతుంది, తొందరగా రోగాలు తెస్తుంది. అర్థమైందా మీకు? మనం ఫాస్ట్ ఫుడ్ అంటే వేగంగా తయారయ్యే వంటకాన్ని తినడం వల్ల అంతే తొందరగా రోగాలు తెచ్చుకుంటున్నాం. ఇది అందరికీ తెలిసిన విషయమే. అయినా సరే అలవాటు అయిపోయిన ప్రాణాలు జిహ్వ చాపల్యాలు ఎక్కువ అందరికీ, నాతో కలిపి కూడా. ఎందుకంటే నేను కూడా ఆ కోవాకు చెందినవాడిని. నేను తగ్గించుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాను, తగ్గించుకోవడానికి ప్రయత్నం చేస్తాను. ముఖ్యంగా మనం ఫాస్ట్ ఫుడ్ అన్నది వేగంగా తయారయ్యే వంటకాలని బయట భుజించడం మానడం ఎంతైనా శుభదాయకం. దానివల్ల మన హెల్త్ కూడా బాగుంటుంది. నేను మర్చిపోయాను ఇందాక తీసుకోవడానికి, నాకు కొంచెం ఆయాసంగా ఉంది. అండి 50 ఇచ్చాం కదా, మీకు 50 ఇచ్చాం కదా. నేను మళ్ళీ మెడికల్ షాప్కి వెళ్తున్నాం. మనం
ఏం కావాలండి?
కోల్డెక్ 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 జలుబుకి.
కోల్డ్ డేటా? కోల్డ్ డేటా ఉందండి.
అవును, ఒకసారి చూపించాను మెడిసిన్ నాకు. ఇది కాదు నన్ను వాళ్ళకని మన క్యాప్సూల్ రూపంలో వస్తుంది అన్న.
ఏం
యా చాలు, రెండు చాలు. తర్వాత కొంచెం ఆయాసంగా ఉంది, నువ్వు నడుస్తూ ఉంటే దాని గురించి ఏమైనా.
ఎంత వస్తుంది?
లేదు, జలుబు వల్ల తుమ్ములు తప్ప ఇంకేం. వాతావరణం చేంజ్ అవ్వడం
అవసరం లేదండి, ఓన్లీ రొంప వల్లే.
అవసరం లేదా? ఓకే.
5 రూపీస్ చేంజ్ లేదు.
5 రూపీస్ మీ దగ్గర ఉన్నాయా?
ఎంత?
5 రూపాయలు
ఒక్క నిమిషం. లేవే.
లేవా?
10 చేంజ్ ఉందండి.
లేదు.
10 రూపాయలు ఉందా?
చూడాలి. లేదు.
అది నేను ఫోన్పే చేస్తాను. నేను సరిపోయిందా? 5 రూపాయలైనా సరే ఇదే కదా, ముందు వేరే వాళ్ళు పంపించేయాలి.
యూపీఐ కూడా ప్రతిసారి ఇబ్బంది పెడుతున్నాను. మళ్ళీ మెసేజ్ అడుగు, మళ్ళీ మెసేజ్ చేయమంటుంది. అయిపోతుంది. యా, మీ పంపించాక తిరిగా. Thank you.
ఇవెవరికి?
నాకు హాయ్ ఫ్రెండ్స్, వచ్చిన వాళ్ళకి గుడ్ ఈవినింగ్. కొన్ని వాట్సాప్ మెసేజెస్ వచ్చాయి, ఏంటి వచ్చాయా అని చూస్తున్నాము.
ఆయన బిల్ కింద చూసుకోండి.
చూస్తున్నాను, చూసే నడుస్తున్నాను.
రెండు ఫోన్లు పట్టుకున్నారు.
చూస్తున్న వాళ్ళకి గుడ్ ఈవినింగ్, గుడ్ ఈవినింగ్. మనం ఇప్పుడు అక్కడి నుంచి మార్కెట్ నుంచి మనం సందులోకి వచ్చేసాము. లైటింగ్
జీవాలు కూడా ఉన్నాయి.
ఈ 2 రోజుల్లో కూడా ఇదే ఎక్కువసేపు చేసిన లైవ్ అనమాట. 16 మినిట్స్. చూసిన వాళ్ళ సంఖ్య కూడా చాలా తక్కువ.
ఏంటి హాఫ్ సారీ ఎంత ఉంది? 1 మినిట్ సారీ ఎంత ఉంది?
1 మినిట్ సారీ 2500.
2500 1 మినిట్ సారీ. 1 మినిట్ లోనే కట్టుకోవచ్చు సారీ, కానీ చాలా కాస్ట్ ఎక్కువ. కానీ కట్టుకోవాలంటే ఎంత టైం పడుతుందో కూడా మనం ఆలోచించుకోవాలి.
1 మినిట్లో కట్టేసుకోవచ్చు.
1 మినిట్ లో కట్టుకోవచ్చు. 1 మినిట్ సారీ అంత ఖరీదు, అంత కాస్ట్ ఉంది, ఎక్కువ ఖరీదు ఉంది,
ఎక్కువ ఎక్కువ ఖరీదు ఉంది ఇక్కడ. అంటే ఎంచుకునే ఇది కూడా ఉన్నాయి కానీ వెరైటీస్ ఉన్నాయి కానీ ఖరీదు మాత్రం చాలా.
కానీ చాలా కాస్ట్.
హాయ్ హాయ్ మిత్రమా,
అది విషయం.
హే
మా ఛానల్ చూసిన వాళ్ళందరికీ లైక్ చేయండి,
రాజుగారు హాయ్ అండి.
షేర్ చేయండి.
రాజుగారు మీరు ఎక్కడి నుంచి, మీ ఊరి పేరు కామెంట్ చేయండి. Hi sir, please do like, share and subscribe.
Hi hi
రాజుగారికి హాయ్ చెప్పమ్మా.
హాయ్ రాజు గారు.
రాజుగారు ఎక్కడి నుంచి మీరు కామెంట్ చేస్తున్నారో తెలియజేయండి నాకు. లైక్ చేయండి సార్. మీరు లైక్ చేయడం వల్ల ఎక్కువ మందికి మన లైవ్ అన్నది కూడా వెళ్తుంది. Sir where are you from sir? రాజుగారు వేర్ are you from? ఆప్ కహా సే హై?
బేగ వెళ్ళకపోతే వాళ్ళ
ఏం పర్వాలేదు, నెమ్మదిగా నడుద్దాం, ఏం లేదు.
తాళాలు వేసేస్తాం, మనం బయట ఉండాలి.
வணக்கம் சார், வணக்கம் வணக்கம்.
కుక్కలు ఎలా పడుతుంది?
நீங்கள் எங்கே இருக்கே சார்? என்ன ஊர் నేను சொல்கிறீங்கன்னா என்ன ஊர் சுவாமி? லைக் பரண்டு சுவாமி, லைக் பரண்டு. எனக்கும் தமிழ் கொஞ்சம் கொஞ்சம் தான் தெரியும். கோவில்பட்டி. ஓ, ரொம்ப நன்றி, ரொம்ப நன்றி சார். ஓ, கமெண்ட் எனக்கு ரொம்ப நன்றி sir.
ఆప.
Hi sir, coming to the my home, in my son home.
కలిపేయాలి.
Okay sir, have a nice day. ఒక చేస్తున్న వాళ్ళందరికీ కూడా thank you sir. Bye Raju గారు.